ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశాలతో బి అధికారులు మండల నాయకత్వం కదిలింది మండల కన్వీనర్ సిహెచ్ బయన్న ఆధ్వర్యంలో నేషనల్ హైవే యంత్రాంగం సారథ్యంలో బి అధికారుల నేతృత్వంలో ఉదయగిరి పట్టణం నుండి సీతారాంపురం వెళ్లే హైవే ప్రధాన రహదారి వరకు సుమారు మూడు కిలోమీటర్ల మేర రోడ్డుకు ఇరువైపులా ఉన్న కర్ర తుమ్మ చెట్లను శుక్రవారం తొలగించి రవాణాకు వాకింగ్ ప్రియులకు సౌకర్యవంతం చేశారు శివరాత్రి సందర్భంగా ఘటిక సిద్ధేశ్వరం వెళ్లి వస్తున్న తరుణంలో ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారి దృష్టికి రోడ్డుకు ఇరువైపులా ఉన్న జంగిల్ తొలగించి సౌకర్యవంతం చేయాలని ఉదయగిరి వాసులు విన్నవించారు వెంటనే స్పందించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట ఇచ్చారు అమలుపరిచారు దీంతో పట్టణవాసులు కూటమి నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ కార్యక్రమంలో బొజ్జ నరసింహులు చింతల బోయిన బాలకృష్ణ ఉప్పుటూరు వెంకటయ్య వీర్ల రమణయ్య వరికూటి రామ్మోహన్ తదితరులు ఉన్నారు మన కాకర్ల గారి ఆదేశాల మేరకు ఉదయగిరి సీతారాంపురం హైవే నుంచి ఉదయగిరిలోకి వచ్చే ఇంజనీరింగ్ కాలేజీ మధ్యలో కంబ చెట్లు విపరీతంగా ఉన్న కారణంగా ఈ ఈ రాకపోకలకు కానీ వాకింగ్ చేసే వాకింగ్ చేసే జనాలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నది దాంతో స్పందించి ఎమ్మెల్యే గారు ఆదేశించడంతో మన హైవే యాజమాన్యం ఈరోజు చెట్లను తొలగించడం శుభపరిణామం వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెబుతున్నాం ఎమ్మెల్యే గారు చెబుతుండగానే స్పందించి హైవే యాజమాన్యం ఈ గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా ఇటు దుర్గంపల్లి పోయే రోడ్డు అయితేనేమి సీతారాంపురం నుంచి ఉదయగిరి గ్రామం లేకొచ్చే రోడ్డు అయితేనేమి వ్యవసాయ పరిశోధన వ్యవసాయ పరిశోధన స్టూడెంట్స్ అయితేనేమి జనాలు విపరీతంగా వస్తుంటారు అత్యధికంగా ఉదయగిరి మహిళలు వాకింగ్ చేసేది కూడా ఈ రోడ్డే ఆ ఇబ్బందిని గమనించి వాళ్ళు స్పందించి ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం త్వరితగతిన ఈ రోజు చేయడం చాలా శుభరిణామం ఎమ్మెల్యే గారు ఇలాంటి ఇంకా ఎక్కడైనా మనము ఆయనకు తెలియజేస్తే స్పందించి చేసేదానికి మన శాసనసభ్యులు అత్యంత ఉత్సాహంగా ఉన్నారు దాన్ని మనందరము గమనించి ఆయన దృష్టికి తీసుకువెళ్లవలసిన బాధ్యత మనందరిపై ఉందని వేడుకుంటున్నాం